మహేశ్వరం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలిందని చెప్పవచ్చు. మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వర్కల యాదగిరి గౌడ్ కాంగ్రెస్లో చేరారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో యాదగిరి గౌడ్ సహా గౌడ సంఘం నేతలు, పలువురు బీఆర్ఎస్ నాయకులు హస్తం కండువాలు కప్పుకున్నారు. ఈ సందర్భంగా కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి సర్పంచ్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అమీర్పేట గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందేలా చేయాలంటే కాంగ్రెస్ అభ్యర్థిని సర్పంచ్గా గెలిపించాలని కిచ్చెన్న కోరారు. బడుగు, బలహీన, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు, మహిళలకు అత్యధిక సీట్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కి దక్కుతుందని లక్ష్మారెడ్డి తెలిపారు. మహేశ్వరం, కందుకూరు మండలాల్లో పాత, కొత్త కాంగ్రెస్ నాయకులు కలిసికట్టుగా పనిచేయాలని మరోసారి కేఎల్ఆర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా అధ్యక్షుడు వస్తే ఇక మా ఎంబడి అందరూ వచ్చినట్టే. ఏ కాకా రా నువ్వు, కాకా లేకపోతే మా మళ్ళా పంచాయతీ కొత్తగా అవుతుంది. రా బేటే.
బాలు
కాదు ఓ అధ్యక్ష, ఈ మండలం మొత్తం మన గౌడ సంఘం పిసిసి ప్రెసిడెంట్ చెప్పిండు, మీరు మాట ఇచ్చిండ్రంట. ఇక ఆ మాట ప్రకారం కండువా కప్పుతున్నా. ఈ మండలంలో మన గౌడతో నువ్వు నా ఇంట్లోకి వెళ్ళి అన్నాడు ఆ రోజు, నువ్వు ఉన్నావు ఆ రోజు మన పిసిసి ప్రెసిడెంట్.
మీకు అందరూ వస్తారు.